ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పూదోట లింగావధూత ద్వితీయ భాగము. జుర్రేరుకు దక్షిణాన బనగానిపల్లెకు పశ్చిమ నైరుతి దిశల్లో వ్యాపించిన ఎర్ర కనుమలను రవ్వలకొండ అంటారు. పూర్వమక్కడ వజ్రాల గనులుండేవి. ఇప్పటికీ వానాకాలం అప్పుడప్పుడు అక్కడ చిన్న చిన్న రవ్వలు లభిస్తుంటాయి. ఆ రవ్వలకొండ గుహల్లో లింగావధూత కౌపీన మాత్రధారి అయి ఉండేవారు. రవ్వలేరుకోవటానికి వచ్చే పేదవారు పెట్టేది తినేవారు. ఆయన పిచ్చివాడని ఆయన చేత మంచినీళ్ల కుండలు మోయించి ఆ పేదవారు ఆయనకింత అన్నం పెట్టేవారు. ఒకనాడు సాయంకాలం ఒక పేదవాడు రవ్వలు లభించక ఇంటికి పోలేక, ఇంటికి పోతే అప్పులవారి బాధకు, భార్యాబిడ్డలు ఆకలితో అలమటించే బాధకు తట్టుకోలేక ఆత్మహత్యకై పూనుకొన్నాడు. లింగావధూత వాని ప్రయత్నం మాన్పించి వాని గోడు విని జాలి తలచి ఒక బండ కిందకి తమ చేయి చాచి పెద్ద పెద్ద మేలివజ్రాలు తీసి ఇచ్చారు. ఆ పేదవాడు తన అప్పులన్నీ తీర్చుకొని గొప్ప శ్రీమంతుడైనాడు. తనకు వజ్రాలిచ్చిన పిచ్చివాని వైనం అందరికీ చెప్పాడు. ఆనాటి నుండి బనగానపల్లి నుండి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు చీమల బారుల వలె లింగావధూత స్వామి దర్శనానికి రాసాగారు. లింగావధూత మహత్యం ఆ నోటా ఆ నోటా పడి చివరకు బనగానపల్లె నవాబుకు తెలిసిపోయింది. అవధూతను పరీక్షించడానికై నవాబు ఒక చూడిగుర్రం ఎక్కి సపరివారంగా రవ్వలకొండ చేరి ఆయనకు నమస్కరించి తానెక్కి వచ్చిన గుర్రం గర్భంలో ఉన్న పిల్ల ఏ లింగము, ఏ వర్ణము, ఏ లక్షణాలు కలదో చెప్పమన్నాడు. స్వామి తమ దివ్య దృష్టితో చూచి ఉన్నదున్నట్లు చెప్పినాడు. కానీ దయాదూరుడు కిరాతకుడైన ఆ నవాబు తన కత్తితో గుర్రం తల నరికి దాని పొట్ట చీల్చి కడుపులోని పిల్లను బయటికి తీయించాడు. స్వామి చెప్పినట్లే ఉన్న గుర్రం పిల్లను చూచి నవాబు స్వామి శక్తికి ఆశ్చర్యపడి మరొకసారి వందనం చేశాడు. స్వామిని తమ సంస్థానంలోనే ఉండిపోమ్మని, ఒక అగ్రహారం ఇస్తామని, అప్పుడప్పుడు దర్శనానికి వస్తామని చెప్పి తన నగరుకు వెళ్ళిపోయినాడు.
నవాబు క్రూరచర్యకు అవధూత స్వామి చింతించి ఆ గుర్రానికి ఉత్తమగతికై ప్రార్థించి దాని కళేబరానికి దహన సంస్కారం చేయించి దాని భస్మం కొంత ధరించి కొంత మూటగట్టుకొని అర్ధరాత్రి శ్రీశైలం మహానంది మార్గాన ఈశాన్య దిశగా పయనమైపోయినారు. తెల్లవారే వరకు కానాల గ్రామం సమీపాన ఒక నీటి గుంట దరి చేరినారు. అక్కడ ఒక పెద్ద చెట్టు, చుట్టూ ముళ్ళ పొదలు ఉన్నవి. అది తన ఏకాంతానికి అనువైన స్థలంగా స్వామివారు ఎన్నుకున్నారు. కానాల గ్రామంలో లక్షమ్మ అనే రైతు మహిళ సుశీల, ఆమె దయాదాన ధర్మగుణాల ప్రోవు. ఆయమ్మకు పాడి పశువులున్నాయి. వాటిని మేపటానికి ఒక కుర్రాడు ఉన్నాడు. ఒకనాడు మేతకపోయిన ఆవుల్లో పెద్దావు తప్పించుకొని లింగావధూత గారున్న చెట్టు కిందికి చేరి స్వామిని తదేకంగా చూస్తూ కన్నీరు కారుస్తున్నది. దానికోసం వెతకి చివరకు కనుగొన్న ఆ కుర్రవాడు లింగావధూత గురించి, ఆవు ప్రవర్తన గురించి లక్షమ్మకు చెప్పినాడు. ఆయమ్మ మరునాడు మధ్యాహ్నం ఒక ముంతలో అంబలి, మరొక ముంతలో మంచినీళ్లు తీసుకుపోయి స్వామి ముందుంచి చాలాసేపు కూర్చున్నది. స్వామివారి ముఖమండల ప్రకాశం పారవశ్యంతో జాముసేపు చూసింది. స్వామి కన్నులు తెరవలేదు. వారి ధ్యానానికి భంగం కలగకుండా లక్షమ్మ ఇంటికి తిరిగి వచ్చింది. మర్నాడు రెండు జాములప్పుడు అన్నము నీళ్లు రెండు ముంతల్లో తీసుకుపోయి పెట్టింది. నిన్న తాను పెట్టిన ముంతలో స్వామి కొద్దిగా తిని కొంత ప్రసాదంగా మిగిల్చినవి ఇంటికి తెచ్చుకున్నది. ఇట్లా ఆమె ప్రతిదినము అన్నమో అంబలో ఏదో ఒకటి తీసుకుపోయి స్వామికి పెట్టి వచ్చేది. కొన్నాళ్లకు వర్షాభావం చేత ఆ ప్రాంతంలో క్షామం ఏర్పడింది. పశువులకు మేత, ప్రజలకు తాగే నీళ్లు లేవు. ఆ గ్రామం రైతులందరూ తమ పశువులతో వలసపోయే పరిస్థితి ఏర్పడింది. లక్షమ్మ తాను కూడా వలసపోవటానికి నిశ్చయించుకొని అన్నము నీళ్ల ముంతలతో స్వామి సన్నిధికి పోయి, ఇక స్వామిని సేవించే భాగ్యానికి దూరమవుతున్నాను కదా అనే బాధతో ముఖాన కొంగు పెట్టుకొని బోరున ఏడ్చింది.
కరుణాళువైన లింగావధూత కనులు తెరిచి దుఃఖకారణం అడిగినారు. ఇన్నాళ్లకు స్వామి తనను పలకరించినందుకు సంతోషము, స్వామిని విడిచిపోతున్నందుకు దుఃఖము ముప్పిరిగొన్న లక్షమ్మ తన దుఃఖకారణం చెప్పింది. స్వామి మందహాసం చేసి వలస పోనక్కరలేదని, వాన పడుతుందని, శ్రీరామానుగ్రహంతో కరువు తీరుతుందని ధైర్యం చెప్పి ఆమెను ఇంటికి పంపినారు. స్వామి శ్రీరామచంద్రుని ఉద్దేశించి ఒక కీర్తన పాడారు. కుండ పోతగా వాన కురిసింది. వాగులు, వంకలు, కుంటలు, బావులు నిండి ఏక జలరాశి అయింది. ఈ హఠాత్ పరిణామం శ్రీ అవధూత స్వామి కరుణావృష్టి అని లక్షమ్మ గ్రామంలో చాటింది. అప్పటి నుండి కానాల ప్రజలందరూ వచ్చి స్వామిని దర్శించిపోతుండేవారు. కొన్ని దినాలకు సాధుసంతులు కూడా వచ్చి ఆ చెట్టు నీడలో చేరారు. వాళ్ళు గ్రామాల్లో తిరిగి భిక్షించిన అన్నం తినేవారు. లక్షమ్మ ఇంటి నుండి స్వామికి ప్రసాదం వస్తుండేది. లింగావధూత అప్పుడప్పుడు ఆశువుగా వేదాంత తత్వాలు పాడేవారు. వాటిని విని కంఠస్థం చేసి మిగతా సాధువులు గ్రామాలు తిరుగుతూ పాడేవారు. తేట తెలుగులో గొప్ప వేదాంత విజ్ఞానం వివరించినందున స్వామివారి తత్వాలు విన్న పామరులే కాదు, పండితులు మెచ్చేవారు. ఒకానొక సమయాన పుష్పగిరి పీఠాధిపతులు నంద్యాలకు వచ్చి ఆంజనేయాలయంలో విడిది చేశారు. అటు నుండి పోతున్న ఒక సాధువు సుజన సంగతిని శోధించి తత్వమును నిజ గురుని మార్గమును నిలిచి వేడుకను అయహరి రుద్రాదుల రస చూడగరాని నిజ సత్పదంబునే వెలింగెదను అనే తత్వం పాడుతుండటం విని అతన్ని పిలిపించుకొని ఆ ఊరు పేరులు అడిగి ఆ తత్వం ఎవరి రచన అని అడిగితే ఆ పీఠాధిపతి ఆ సాధువు లింగావధూత గారిని గురించి వివరించినాడు. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.